హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhoomi trend. ఇప్పుడిప్పుడే వర్షాలు స్టార్ట్ అయ్యాయి కదా. సో వర్షాకాలం స్టార్టింగ్లో మనం మొక్కలకి ఎలాంటి కేర్ తీసుకుంటే మొక్కలలో గ్రోత్ బాగుంటుంది, అలాగే మొక్కలలో పువ్వులు బాగా రావాలన్నా, అలాగే ఎలాంటి తెగులు రాకుండా మొక్కల్ని హెల్తీగా పెంచాలన్నా కూడా ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి అనేది ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. ముఖ్యంగా నా దగ్గర ఉన్న రోజ్ ప్లాంట్స్ గురించి చాలామంది అడుగుతున్నారు, నువ్వు ఎలాంటి ఎరువులు వేస్తున్నావు రోజ్ ప్లాంట్స్కి, ఎలా పెంచుతున్నావు, చాలా మంచి గ్రోత్ ఉంది, అలాగే ఫ్లవర్స్ కూడా ఎక్కువ వస్తున్నాయని చాలామంది అడుగుతున్నారు. మీ డౌట్స్ కూడా ఈరోజు నేను క్లియర్ చేయాలనుకుంటున్నాను అండి. మెయిన్ నేను తీసుకునే కేర్ ఏంటి అనేది ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. ముందుగా karivepaku మొక్కకి గాలి ఎక్కువగా ఉండడం వల్ల ఇలా కింది కొంగిపోతూ ఉంది. మొత్తానికే కింది కొంగిపోవడం వల్ల మొక్క గ్రోత్ అనేది తగ్గిపోతుంది. సో అందుకోసమనే దానికి సపోర్ట్గా ఒక కట్టినైతే ఇలా నాటేశాను. నాటి దానికి ఒక దారం కూడా ఇలా కట్టేశానండి. ఈరోజు మార్నింగ్ నుండి కంటిన్యూగా వర్షం పడుతూనే ఉందండి. ఇప్పుడే కొంచెం గ్యాప్ ఇచ్చింది. సో ఇప్పుడు నేను మొక్కలకి ప్రూనింగ్ చేయాలని అనుకున్నాను. ఎందుకు ఈ టైంలో అంటే, మనం ఎప్పుడైతే వర్షం పడేటప్పుడు మొక్కలకి ప్రూనింగ్ చేస్తామో అప్పుడు మంచి బెనిఫిట్ ఉంటుందండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, మనం నార్మల్గా మొక్కలకి వాటర్ వేస్తూ ఉంటాం కదా, మనం వేసే వాటర్ కంటే వర్షపు నీళ్లు పడుతూ ఉంటాయి. వర్షపు నీళ్ళల్లో మంచి ఎనర్జీ అనేది ఉంటుందండి మొక్కలకి. మనం నార్మల్గా తీసుకునే ఫుడ్ కంటే అప్పుడప్పుడు ప్రోటీన్స్ ఎక్కువగా, విటమిన్స్ ప్రోటీన్స్ ఉన్న ఫుడ్ ఎలా తీసుకుంటామో వర్షపు నీళ్ళు కూడా మొక్కలకి అలా పనిచేస్తాయి అన్నమాట. మొక్కల్లో చాలా గ్యాసెస్, అలాగే ఆక్సిజన్, నైట్రోజన్ ఇవన్నీ కూడా మిక్స్ అయ్యి మనకి వర్షపు నీళ్ళు ఉంటాయన్నమాట. సో అందుకోసం వర్షపు నీళ్ళు చాలా హెల్దీ మొక్కలకి. ఇదొక మంచి ఫర్టిలైజర్ అని చెప్పాలి, అలాగే ఒక మంచి పెస్టిసైడ్ అని కూడా చెప్పచ్చు. సో అందుకోసమనే మనం వర్షం పడేటప్పుడు మొక్కలకి ప్రూనింగ్ చేసామనుకోండి, వాటి గ్రోత్ ఫాస్ట్గా ఉంటుంది, అలాగే మొక్క గుబురుగా వస్తుంది, ఎక్కువ పండ్లు, కాయలు, పువ్వులు ఇలా ఎక్కువగా వస్తాయన్నమాట. ఏ మొక్కలకైనా సరే అండి, మనం ఇదే ఫస్ట్ చేయాల్సిన పని అనమాట. సో అందుకోసమనే ఫస్ట్ నేను karivepaku మొక్క నుంచి స్టార్ట్ చేశాను. ఆల్మోస్ట్ అది చాలా వరకు karivepaku మొక్క బాగా హైట్ పెరిగిందండి. ఇప్పుడు నేను karivepaku మొక్కకైతే ప్రూనింగ్ చేశాను. దానికి కొంచెం కేర్ కూడా తీసుకోవాలి, ఎందుకంటే అది వంగిపోకోకుండా కొంచెం స్టిక్ నాటేశాను. ఇప్పుడు మనం కొంచెం ప్రూనింగ్ చేసిన తర్వాత పుల్ల మజ్జిగ, ఒక గ్లాస్ పుల్ల మజ్జిగ ఇచ్చామనుకోండి, karivepaku మొక్కకి మెయిన్ ఫర్టిలైజర్ పుల్ల మజ్జిగ, అది మనందరికీ తెలుసు. ఇక్కడ చూసారా, నేను ప్రూనింగ్ చేసిన కొమ్మల్ని కూడా ఇలా కింద నాటేశాను. ఎప్పుడు కూడా ఇదొక అలవాటు అనమాట. ఏ మొక్కకైనా సరే ప్రూనింగ్ చేసిన తర్వాత దాని మొదల దగ్గర ఆ ప్రూనింగ్ చేసిన కొమ్మల్ని ఇలా పెట్టేస్తూ ఉంటానన్నమాట. ఒకవేళ బై ఛాన్స్ అప్పుడప్పుడు అవి నాటుకుంటూ ఉంటాయి, ఒక్కొక్కసారి ఎండిపోతూ దానికి అలానే ఎరువులో కలిసిపోతూ ఉంటాయన్నమాట. అలా జరుగుతుంది.
ఇంకా ఇక్కడ వచ్చేసి karivepaku mokka ఫాస్ట్గా పెరగాలన్నా మంచి గుబురుగా రావాలన్నా కూడా మనం మెయిన్ ఇవ్వాల్సిన ఫర్టిలైజర్ పుల్ల మజ్జిగ అండి. మజ్జిగ మనం వీక్లీ టూ టైమ్స్ అన్నా ఇస్తూ ఉండాలి. మనం ఇచ్చేటప్పుడు ఎప్పుడు కూడా మజ్జిగని బాగా డైల్యూట్ చేసి, అంటే పలుచుగా ఉండేలాగా ఇవ్వాలన్నమాట. ఒక రోజంతా బాగా పుల్లబెట్టి నెక్స్ట్ డే మనం వాటిని పలుచుగా మజ్జిగ కవ్వంతో కానీ లేదంటే మిక్సీ పట్టి కానీ పలుచుగా చేసుకొని ఆ తర్వాతే మనం మొక్కకి ఇవ్వాలి. అలా ఇవ్వడం వల్ల మొక్క గ్రోత్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది, ఎక్కువ గుబురుగా వస్తుంది. తర్వాత ఇక్కడ మీరు చూసారా అలోవెరా మొక్క, ఇందులో ఉన్న మట్టి చాలా తక్కువ ఉంది కానీ మొక్క మాత్రం చాలా హైట్ పెరిగిందండి. చాలా చక్కగా వచ్చింది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత పెద్దగా వస్తుందని. అందుకే నేను ఫస్ట్ చిన్న దాంట్లో నాటాను అనమాట, చిన్న డబ్బాలో, కానీ అనుకోకుండా అది పెద్దగా పెరిగేసింది. నెక్స్ట్ వచ్చేసి రోజ్ ప్లాంట్స్ కూడా అన్నిటికీ నేను ప్రూనింగ్ చేశానండి. వీటి గ్రోత్ కూడా ఈ మధ్య చాలా బాగా ఫాస్ట్గా ఉందన్నమాట. మొగ్గలు కూడా ఎక్కువగా వస్తున్నాయి మొక్కలకి. మీరు గమనించినట్లయితే నేను మొన్న లాస్ట్ వీడియో పెట్టాను కదా, అందులో మొక్క బాగా గుబురుగా ఉన్నాయి, మొగ్గలు కూడా చాలా చిన్న చిన్నగా కనిపించాయి. కానీ ఇప్పుడు చూడండి మొగ్గలన్నీ కూడా బాగా ఒక సైజ్ అనేది వచ్చేసాయి. ఈ ప్లాంట్ నేను ఇంతకుముందు చెప్పాను టూ ఇయర్స్ నుండి నా దగ్గర ఉంది అని. ఆ మొక్కకి ఎన్ని ఫ్లవర్స్ ఎన్ని మొగ్గలు వచ్చాయంటే చాలా వచ్చాయండి అసలు. ఇంకా కొంచెం పెద్దగా అయిన తర్వాత అయితే మీకు కౌంట్ చేసి చూపించడానికి బాగా కనిపిస్తుంది అనమాట. ప్రతి ఒక్క మొక్కకి మొగ్గలు చెట్టు నిండా వచ్చాయి. ఇంకొక టూ త్రీ డేస్ ఆగితే ఇవి కొంచెం సైజుకి వస్తాయి, అప్పుడు చూపించిన వీడియోలో బాగా కనిపిస్తాయి అన్నమాట. ప్రజెంట్ అయితే నేను ముదిరిపోయిన ఆకులు, పండువారిన ఆకులు ఇవన్నీ కూడా బాగా కట్ చేసి నీట్గా చూసారు కదా, మొక్కలన్నీ కూడా బాగా ఫ్రెష్గా అయిపోయాయి అన్నమాట. కొన్ని కొన్ని మొక్కలకైతే ఇంతకుముందు ప్రూనింగ్ చేసినప్పటివి ఇప్పుడు కొత్త చిగులు స్టార్ట్ అయ్యాయి అన్నమాట. ఇక ఇది వచ్చేసి పింక్ కలర్ గులాబీ ప్లాంట్, చాలా మొగ్గలు వచ్చాయండి. చూస్తున్నారు కదా, చిగురు చిగురుకి మొగ్గలు ఉన్నాయన్నమాట. కాకపోతే కొంచెం చిన్నగా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో అయితే బాగా కనిపిస్తాయి, అప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి నాటి గులాబీ మొక్క అండి. ఇది కూడా అంతే, ప్రతి ఒక్క చిగురు చిగురుకి ఎక్కడైతే మొక్క కొమ్మలు వచ్చాయో ఆ కొమ్మలన్నిటికీ కూడా మొగ్గలు వచ్చాయి. చాలా బాగుంది. ఇది వైట్ కలర్ రోజ్ ప్లాంట్. ఈ ఫ్లవర్స్ది అయిపోయింది టైం, సో ఇవి కొంచెం కొంచెంగా వాడిపోతూ ఉండడం వల్ల నేను ఫ్లవర్స్ అన్నీ కట్ చేశాను. అలాగే ముదిరిపోయిన ఆకులు, కొమ్మలు, చిగుర్లు, కొత్త చిగుర్లు రావడానికి కొన్ని కొమ్మలు ట్రిమ్ చేశాను అనమాట. ఈ గులాబీ మొక్కలకైతే మొగ్గలు చాలా వచ్చాయండి. నేను కొన్ని కొన్ని వాటికి కౌంట్ చేశాను. ఒక్క మొక్కకి కనీసం టెన్ మొగ్గలు పైనే ఉన్నాయి కానీ తక్కువైతే లేవు. నాటి గులాబీ మొక్కకైతే థర్టీన్ ఉన్నాయండి. నేను కౌంట్ చేసి మరీ చూశాను. ఇంకా చిన్న చిన్నగా చిగుర్లు వస్తున్నాయి కదా, వాటికి ఏమైనా మొగ్గలు వస్తాయేమో చూడాలి. ఇంకొన్ని రోజులు పోయిందనుకోండి ఆ మొగ్గల సైజు పెరుగుతుంది కదా, మీకు వీడియోలో చూపించినా కూడా కరెక్ట్గా కనిపిస్తుంది. మరి చూసారు కదా, ఇప్పుడే వీటికి నేను టీ పౌడర్తో ఫర్టిలైజర్ కూడా చేసి ఇచ్చాను. అది ఫర్టిలైజర్ ఎలా చేయాలి, ఎలా మొక్కలకి ఇవ్వాలి అనేది నా ప్రీవియస్ వీడియోస్లో ఉంటుంది, మీకు కావాలంటే ఒకవేళ చూడొచ్చు. మరి ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.